అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజు రెడీమేడ్ డ్రెస్సుకు హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ మనం డ్రెస్సుకు సైడ్ జాయింట్ వైపు మనకు ఓవర్లాక్ చేసి అలాగే కుట్టు అయితే వస్తుందండి. ఫస్ట్ మనం ఇక్కడ హ్యాండ్ జాయిన్ చేయడం కోసం కొద్దిగా ఒక 1 ఇంచు కానీ 1.5 ఇంచు అయినా కానీ ఈ విధంగా పోగులు రాకోకుండా జాగ్రత్తగా ఇలా కుట్టు అయితే ఇప్ప తీసుకోవాలి చూడండి. వీడియోలో చూపించే విధంగా ఇలా నిదానంగా కుట్టు అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, మీరు పినీస్ అయినా తీసుకొని కొంచెం జాగ్రత్తగా ఇలా అయితే ఇప్పుకోవాలండి. ఆ తర్వాత హ్యాండ్కి అయితే చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ చేసి అయితే వచ్చింది. ఇది రేట్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ డ్రెస్ కాబట్టి నీట్ ఫినిషింగ్తోనే సైడ్ వైపు మనకు హ్యాండ్ లూజ్ వైపు నీట్గా ఫోల్డింగ్ చేసి ఇచ్చారండి. ఇంకా మనం చూడండి, హ్యాండ్ వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉండే విధంగా పెట్టుకొని ఈ విధంగా హ్యాండ్ కిందికి ఉండాలండి. ఇలా షోల్డర్ మీద నుంచి మనం కుట్టుకుంటూ రావాలో చూడండి. డ్రెస్ పైన కుట్టు అయితే పడుతుందండి. రెడీమేడ్ డ్రెస్లకు వచ్చేసి డ్రెస్ మీద కుట్టు అయితే పడుతుంది, హ్యాండ్ లోపల సైడ్ నుంచి రాదండి. ఇలా హ్యాండ్ కిందికి పెట్టుకొని మనము డ్రెస్ పైన కుట్టుకుంటూ రావాలా చూడండి, వీడియోలో చూపించే విధంగా. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్ లూజ్ ఎంత కావాలో చూసుకొని ఆమైనా మనము ఇంకా సైడు ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా నీట్గా సర్దుకొని ఇక్కడ రఫ్ చేసేయండి. స్టార్టింగ్లో రఫ్ చేసేసి ఇంకా మనకు హ్యాండ్ లూజ్ పైన చూసుకొని ఇంకా ఫిట్టింగ్ కూడా మీకు లూజ్ ఉందో టైట్ ఉందో చూసుకొని ఫిట్టింగ్ అయితే చేసుకోండి, ఓకేనా. ఈ విధంగా సింపుల్గా మనము రెడీమేడ్ డ్రెస్ హ్యాండ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు చూడండి. నేను ఇంకా ఇలానే కింది వైపుకు లైనింగ్ పైన కుట్టు అయితే వేసేసానండి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా రెండు వైపులా మనము హ్యాండ్స్ అనేవి అటాచ్ చేసుకొని ఇంకా సైడ్ ఫిట్టింగ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇది వచ్చేసి పెప్లం టాప్ మాదిరి అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెప్లం టాప్ వస్తుంది కదా, ఆ మైన సైజ్ అయితే ఉందండి. రెడీమేడ్ డ్రెస్ చాలా బాగుంది, క్లాత్ అయితే సూపర్గా ఉంది. అయితే కాస్ట్ గుని ఇంకా చాలా ఉందండి, మిడిల్ క్లాస్ వాళ్ళము కూడా కొనలేము.